అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం సైంటిఫిక్ బెనిఫిట్స్ ఆఫ్ వజూ. ఈరోజు మనం ఈ వీడియోలో వజూ చేసుకోవడం వల్ల సైంటిఫిక్గా అంటే సైన్స్ పరంగా ఎటువంటి లాభాలు ఉన్నాయో సంక్షిప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇన్షాల్లా చేద్దాం. ఈ సైంటిఫిక్ బెనిఫిట్స్ కోసం ముస్లిం అనేవాడు వజూ కానీ నమాజ్ కానీ ఎంత మాత్రము చేయడు. దైవ ప్రసన్నత కోసం, దైవం నిర్దేశించినటువంటి ఆజ్ఞలను పాలించడం కోసం మాత్రమే అతడు ఈ కార్యాలను ఆరాధనా భావంతో చేస్తాడు. అదనంగా అతడి యొక్క సృష్టికర్త నిర్దేశించినటువంటి ఈ ఆచరణల్లో అతనికి ప్రాపంచిక మేళ్లు కూడా లభిస్తాయి. లభించేటువంటి ఏర్పాట్లు స్వయంగా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాయే అతడి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని తెలుసుకుంటే ఇన్షాల్లా మరింత ఉత్సాహంతో దైవం పట్ల కృతజ్ఞతాభావపూర్వమైనటువంటి హృదయంతో ఈ ఆచరణను చేసేటువంటి అవకాశం అతడికి కలుగుతుంది. దానికోసమే ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవడం తప్ప కేవలం ప్రాపంచికంగా లాభాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆచరణ చేద్దాం అని అనుకోవడం కోసం ఎంత మాత్రం కూడా ఉద్దేశించింది కాదు, కాకూడదు కూడా. ఎందుకంటే సంకల్పాలపైనే మన యొక్క కర్మలు అనేటువంటివి లిఖించబడతాయి తప్ప పై పై విషయాలు చూసి అంత మాత్రం కూడా కాదు. దానికోసం పరిశుద్ధమైనటువంటి అల్లాహ్ ప్రసన్నత సంకల్పంతో మనం ప్రతి పని కూడా నెరవేర్చాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇక ఆ విషయానికి వస్తే ప్రతి ముస్లిం మీద ఐదు పూటల నమాజ్ చేయడం అనేటువంటిది దైవం తప్పనిసరిగా చేయడం జరిగింది. ఈ ప్రతి నమాజ్ కంటే ముందు తప్పనిసరిగా వజూ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. వజూ లేకపోతే నమాజ్ అనేటువంటిది ఎంత మాత్రం కూడా పరిపూర్ణం అవ్వదు. ఇక ఈ నమాజును ఆచరించే ముందు బిస్మిల్లా అని చెప్పి ముందుగా అరచేతులు రెండు కూడా కడుక్కుంటారు. తర్వాత నోట్లోకి నీళ్లు పంపించి దంతాలను శుభ్రం చేసి పుక్కిలిస్తారు. దాని తర్వాత ముక్కులోకి నీళ్లు పంపించి క్లీన్ చేసుకుంటారు. దాని తర్వాత పూర్తి ముఖాన్ని, దాని తర్వాత కుడి చేయి మరియు ఎడమ చేతిని మూడు సార్లు కడుగుతారు. అదేవిధంగా దాని తర్వాత మసహ్ ఏదైతే ఉందో తలపై వెంట్రుకల యొక్క మసహ్ను తడి చేతులతో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ రెండు పాదాలను కూడా పరిశుభ్రంగా వేళ్ల మధ్య భాగంతో సహా శుభ్రం చేస్తారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రపంచం మీద ఒక ముస్లిం తప్ప రోజుకి ఈ విధంగా ఐదు సార్లు వజూ ప్రక్రియను చేసేవారు ఎవరు కూడా మనకు కనిపించరు. తప్పనిసరిగా ఐదు పూట్ల నమాజ్ కోసం ప్రతిరోజు ముస్లిం వజూ చేస్తాడు. ముస్లిం మాత్రమే వజూ చేయడం వల్ల అతడి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అల్లాహ్ ఎన్నో బెనిఫిట్స్ దీంట్లో పెట్టాడు. పరలోకంలో దాని ప్రతిఫలం కూడా ఇన్షాల్లా ఉన్నతంగా తప్పకుండా ప్రసాదిస్తాడు. కానీ ఈ వజూ చేయడం వల్ల ఈ ప్రపంచంలోనే అంటే ఈ ప్రాపంచిక లాభాలే కాకుండా మనిషికి సైన్స్ పరంగా, శాస్త్రీయ పరంగా కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి అని శాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఈ వజూ చేయడం వల్ల ఎన్నో ఆరోగ్యపరమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయని మనకి సైన్స్ నిరూపిస్తుంది. మొదటి విషయం ఏంటంటే మనం చేతులను కడుక్కుంటాం. అంటే రెండు చేతులను పరిశుభ్రంగా కడుక్కుంటాం. దానివల్ల మన చేతులు చాలా పరిశుభ్రంగా ఉంటాయి. ఐదు పూట్ల ఈ విధంగా కడుగుతాం కాబట్టి. సైన్స్ కూడా చెప్పే విషయం ఏమిటంటే హైజీన్ అంటే క్లీన్గా ఉండటం. ఈ క్లీన్గా ఉండటం వల్ల చాలా రోగాలకి మనం దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం పరిశుభ్రంగా ఉన్నామో దానివల్ల బ్యాక్టీరియా అనేది మన శరీరంలోకి ప్రవేశించి దానివల్ల ఎన్నో రోగాలు వచ్చేటువంటి అవకాశాలను దూరం చేస్తుంది. పరిశుభ్రత సగభాగం విశ్వాసంలో అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించినటువంటి సందర్భం కూడా ఇస్లాం ధర్మంలో మనం చూస్తాం. మనం వధువు చేసేటప్పుడు కొన్ని నీళ్లను ముక్కులోకి కూడా పంపిస్తాం. అంటే ముక్కును కూడా క్లీన్ చేస్తాం. ఈ డస్ట్ అయినా, పొలాన్ అయినా, ఎయిర్ బ్యాన్ అయినా, మైక్రో ఆర్గాన్స్ అయినా ఇవన్నీ నాజిల్ క్యావిటీలో పేరుకుపోయి ఉంటాయి. ముక్కు యొక్క నాజిల్ క్యావిటీలో ఎప్పుడైతే మనం దీన్ని క్లీన్ చేయమో దాని ద్వారా ఇన్ఫెక్షన్ పెరిగిపోయి అనేక రకాలైనటువంటి వ్యాధులు సంక్రమించేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. ముక్కులోకి నీళ్లు ఎప్పుడైతే పంపించి మనం క్లీన్ చేస్తామో దానివల్ల నాజిల్ క్యావిటీలో పేరుకుపోయినటువంటి డస్ట్ అయినా, పోలాన్ అయినా, ఎయిర్ బ్యాన్ అయినా, మైక్రో ఆర్గాన్స్ అయినా ఇవన్నీ కూడా క్లీన్ చేయబడతాయి, పూర్తిగా శుభ్రమైపోతాయి. సాధారణంగా ఈ ఇన్ఫెక్షన్ అనేది శరీరంలోకి పాకడానికి ప్రధానంగా రెండు మార్గాలు మనకు కనిపిస్తాయి. ఒకటి ముక్కు, రెండు నోరు. ఎప్పుడైతే మనం వజూ చేస్తామో దాని ద్వారా ముక్కులో ఉండే చెడు క్రిములు, బ్యాక్టీరియా అన్నీ క్లీన్ అయిపోతాయి, శుభ్రపడిపోతాయి. దీనివల్ల ముక్కు ద్వారా వచ్చే వ్యాధులు ఎన్నో మన శరీరం నుండి దూరం అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లంగ్ డిసీజెస్ కూడా దూరం అయిపోతాయి. స్ట్రెప్టోకాకస్ అనే ఒక బ్యాక్టీరియా ఉంది. దీనివల్ల చాలా రకాల వ్యాధులు సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ స్ట్రెప్టోకాకస్ వల్ల ముక్కుకు సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ స్ట్రెప్టోకాకస్ అనే బ్యాక్టీరియా వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్, స్కార్లెట్ ఫీవర్, ఇంకా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఈ బ్యాక్టీరియా వల్లనే సంభవిస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఈ స్ట్రెప్టోకాకస్ అనే బ్యాక్టీరియా వల్ల పెద్ద పెద్ద వ్యాధులు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఉదాహరణకు లో బ్లడ్ ప్రెషర్ అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడం, మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే అనేక శరీర అవయవాలు ఒక్కసారి స్తంభించిపోవడం, శరీరంలో ఉండే పెద్ద పెద్ద అవయవాలు ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. ఒక్కోసారి చావు వరకు కూడా వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మనం వజూ ద్వారా ముక్కుని శుభ్రపరుచుకుంటామో దానివల్ల బ్యాక్టీరియా అనేది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ వజూ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా సైంటిఫిక్ ప్రయోజనాలు, లాభాలు మనకి కనిపిస్తాయి. ఏదో ఈ సైంటిఫిక్గా లాభాలు ఉన్నాయని వజూ ఒక విశ్వాసి ఎంత మాత్రమూ చేయడు. వజూ అనేది కేవలం అల్లాహ్ ప్రసన్నత కోసం మాత్రమే. ఒక ముస్లిం ప్రతి నమాజ్ కంటే ముందు ఇస్లాం అనేది మానవుని కోసం అల్లాహ్ పంపించినటువంటి ధర్మం కాబట్టి, అది పరిశుభ్రతను ఇష్టపడింది కాబట్టి ఈ పనిని నెరవేరుస్తాడు. ఇక ఈ ధర్మం ఇస్లాం మానవుడిని ఎలా జీవితం గడపాలి, ఎలా తినాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా ఉండాలి, ప్రతిదీ ఇస్లాంలో స్పష్టంగా సృష్టికర్త అయిన దైవం తెలియజేశాడు. చాలామంది యొక్క వాదన ఏంటంటే, మీరు ఈ విధంగా ఐదు పూట్ల వజూ చేయడం వల్ల నీరు వేస్ట్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది కదా అని అజ్ఞానంలో మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. పద్నాలుగు వందల సంవత్సరాలకు ముందే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా తన హదీస్ గ్రంథాల్లో తెలియచేయడం జరిగింది, బోధించడం జరిగింది. నీటిని వృధా చేయకండి, ఒకవేళ మీరు ప్రవహించే నది వద్ద ఉన్నప్పటికీ కూడా నీరు వృధా చేయకండి, don't waste your water అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు నాటి పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే తన యొక్క అనుచర సమాజానికి స్పష్టంగా ఈ ఆజ్ఞను జారీ చేశారు. మీరు గమనించాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఒక లీటర్ వాటర్ ద్వారా కూడా వజూ అయిపోతుంది. అల్హమ్దులిల్లా. వజూ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ విధంగా ప్రతిరోజు ఐదు పూటల వజూ చేసుకోవడం కారణంగా ముఖం అనేది కూడా ఒక రకమైనటువంటి వెలుగును సంతరించుకుంటుంది. కొంతమంది ముఖాల్లో మనకి అది స్పష్టంగా కనిపిస్తుంది కూడా. దీనికి కారణం ఏమిటంటే, వజూ చేసుకుని నమాజ్ చదవడం వల్ల ఫేస్లో గ్లో అనేటువంటిది కనబడుతుంది. కాబట్టి పరిశుభ్రతకి ఇస్లాం ధర్మం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. ధర్మంలో సగభాగాన్ని పరిశుభ్రతకి కేటాయించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పద్నాలుగు వందల సంవత్సరాలకు ముందు ఈ విషయాన్ని తెలియజేశారు. పరిశుభ్రత విశ్వాసంలో సగభాగం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐదు పూటల వజూ చేసుకుని ప్రతి ఫర్జ్ నమాజ్ పాటిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. అల్లాహ్ మనకి ఆ సద్బుద్ధిని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.